Hello everyone, మనం చేసే వంటలు రుచి రావాలంటే ఇలా మా ఇంట్లో మా అమ్మ నేర్పించిన గుంటూరు మసాలా కూర కారం అయితే చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది గుంటూరు సైడ్ అయితే చాలా ఫేమస్ అండి. మనం ఎక్కడ చూసినా ఈ గుంటూరు మసాలా కూర కారం అయితే మనకు అమ్ముతారని ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎండాకాలం వచ్చిందంటే ఇయర్కి సరిపడా అయితే నిల్వ చేసుకుంటారు. ఈ సంబార్ కారాన్ని కూర కారం అంటారు అండ్ గుంటూరు మసాలా కారం అని పిలుస్తారండి. ఇలా మా అమ్మ నేర్పించిన ఈ గుంటూరు మసాలా కారం ఎలా చేసుకోవాలో అయితే ఫుల్ వీడియో నా పేరు కిందే లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇంట్లోనే చాలా ఈజీగా మిక్సీలోనే చేసుకోవచ్చండి. ఒకప్పుడు అంటే సరిపడా కారాలు అయితే చేసుకునే వాళ్ళండి. బట్ మా ఇంట్లో మాత్రం ఈ మధ్యకాలం నుంచి అయితే ఒక 3 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అయితే ఇలా కారం చేసుకొని ఫ్రెష్గా అయితే చేసుకుంటున్నాము. ఇదైతే మేము చేసుకొని బయట పెట్టుకుంటాం ఎక్కువ ఉన్నట్టయితే, లేకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి. కలర్ అయితే అసలు ఎక్కడ మిస్ అవ్వదు. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో కనుక మీరు కూర కారం చేసుకున్నట్టయితే ఈ కూర కారం అనేది మనం చికెన్ రెసిపీస్లో కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చికెన్ ఫ్రై చేసి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకుండా జస్ట్ ఈ యొక్క కారం వేసినా సరిపోతుంది. అండ్ ఫ్రై రెసిపీకి కూడా ఈ యొక్క కారం చాలండి, ఇంక ఎక్స్ట్రా పౌడర్స్ ఏం యూస్ అవసరం లేదు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎలా చేశానో అయితే ఫుల్ వీడియో మీరు కూడా చెక్ చేయండి. పక్కా మెజర్మెంట్స్ అయితే మీకు చెప్పాను. ఈ కూర కారం రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి, అప్పుడు ఈజీగా చూసేయచ్చు. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.